Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు కోరినట్టే నీకు అవునుగాక. మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వచనం. ఇక్కడ దేవుడు సెలవిస్తున్నటువంటి మాట అంటే, నీవు కోరినట్టే నీకు అవునుగాక. అంటే మనం కోరిందల్లా జరిగిపోతుంది అని అనుకుంటారు చాలామంది. యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనం నాకు చూసినట్లయితే, మీరు నా యందును మీ యందు నా మాటలు నిలిచిన యెడల మీకు ఏది ఇష్టం అది కూడా అప్పుడు చేస్తానంటున్నాడు. సో దేవుడు ఇప్పుడు ఎవరైనా మనం కోరినట్టు మనం చేయాలంటే మనం వాళ్ళకి ఇష్టానుసారంగా వాళ్ళ చిత్తానుసారంగా జీవించాలి. అలాగే మనం ఎప్పుడైతే దేవునికి లోబడి దేవుని చిత్తానుసారంగా జీవిస్తామో మనం కోరినట్లు దేవుడు మనకు చేస్తాడు. హల్లెలూయా, స్తోత్రం దేవ సర్వోన్నతుడా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము ఆశ్చర్యమును చేసావు, సమకూర్పునిచ్చావు, నీ చిత్తానుసారంగా నడిపించావు. సమస్త మహిమానికే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి. Amen, amen, amen.